Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, మా అమ్మ వాళ్ళు కాశీకి వెళ్ళారని చెప్పాను కదా, రిటర్న్ కూడా వచ్చేసారు సేఫ్గా. అన్నీ కూడా మంచిగా దర్శనాలు కూడా అన్నీ అయిపోయినాయి. వెళ్ళిన వాళ్ళు ఊరికనే రారు కదా, వెళ్ళిన ప్రతి చోట కూడా ఏదో ఒకటి గుర్తుగా ఉండాలనేసి ప్రతి ఒక్క ప్లేస్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకొని వచ్చారన్నమాట. అవే ఇవన్నీని. అయితే పర్వాలేదు, మేము ఇప్పుడు ఉన్న వైజాగ్లో కన్నా అక్కడ వీళ్ళు వెళ్ళిన కోల్కతా కానీ, భువనేశ్వర్, కోనార్క్, అయోధ్య, కాశీ ఇవన్నీ వెళ్ళారు కదా. అక్కడ అన్నీ ఇక్కడతో పోల్చుకుంటే అన్నీ కాస్ట్ తక్కువే అన్నమాట. అంటే ఐటమ్స్ కానీ బట్టలు కావచ్చు, అక్కడ దొరికేవి ఏవైనా కూడా. కాకపోతే మనకు తెలియాలన్నమాట. అంటే ఏది ఎలాగా వాళ్ళైతే ఎక్కువ రేటే చెప్తారు, కానీ ఏది ఎలా తగ్గించి అడగాలి, బేరం ఎలాగైతే చెయ్యాలి అనేసి. కానీ ఖచ్చితంగా తగ్గుతారు. అలాగే మనకి మంచి రేటుకి కూడా వస్తాయి అన్నీని. వాళ్ళు అన్న రేటుకి ఇవ్వకుండా మనకైతే ముందు తెలియాలి. అలాగే కాశీలో కూడా తీసుకున్నారు, కానీ కొన్ని అన్ని ప్లేసులు తిరగలేకపోయారన్నమాట. కాశీలోని అందరూ అంటారు కాస్ట్ తక్కువ కాస్ట్ తక్కువ అంటారు, కానీ అది అన్ని ప్లేసుల్లోనైతే జరగదు. కొన్ని వేరేగా సెపరేట్గా అంటూ కొన్ని ప్లేసులు ఉంటాయి అనుకుంటా, అక్కడైతే కాస్ట్ తక్కువ ఉండొచ్చు. కానీ వీళ్ళు వెళ్ళిన ప్లేస్ అయితే మాత్రం అంటే ఉంటాయి కదా ఘాట్లు అనేసి, అక్కడైతే మాత్రం మామూలు కాస్ట్లో ఉన్నాయంట. ఏదో కొంచెం కొంచెం తగ్గినాయి అంతే. కానీ యూట్యూబ్లోని లేకపోతే వెళ్ళిన వాళ్ళు చెప్పిన అయితే బాగా తక్కువ, బాగా తక్కువే, బోల్డ్ తెచ్చుకోవచ్చు అని చెప్తారు. కానీ అలాగైతే ఏం లేదు. వీళ్ళు వెళ్ళిన ప్లేస్లో మాత్రం అన్ని నార్మల్గానే ఉన్నాయంట. అయితే ఏంటేంటి తీసుకొచ్చారు ఏంటన్నది చూపిస్తాను. మన వీడియో చూసిన వాళ్ళే ఎవరైనా కూడా ఈ ప్లేస్లకు వెళ్తే కనుక మంచిగా బేరవాడి మంచి మంచి ఐటమ్స్ అన్ని తెచ్చుకోవచ్చు. మెయిన్ అయోధ్య కూడా వెళ్ళారు అన్నీ. ఫస్ట్ అయితే చూపిస్తాను చూడండి. కలకత్తా వెళ్ళారు కదా, కలకత్తాలో తీసుకున్నారు. ఇది వచ్చి 100 రూపీస్ అనుకుంటా అంతే. కానీ ఇక్కడ మనకి దొరుకుతుంది, కానీ ఇంత చిన్న సైజ్ ఫోటోయే మనకి ఇక్కడ 250 300 అలా దొరుకుతుంది మాకు. అక్కడ కలకత్తాలో గుడి దగ్గరే కాబట్టి మంచిగా బేరం అయితే ఆడి తీసుకున్నారు. వాళ్ళు చెప్పడానికి కాస్ట్ ఎక్కువ చెప్పారు, కానీ 100 రూపీస్కి ఇంత పెద్ద వచ్చినాయి. మా అమ్మ ఏం చేసిందంటే, ఒక నిమిషం ఆగు, రెండు తీసుకొచ్చింది, ఒకటి మా అమ్మకి ఒకటి నాకు అని చెప్పేసి. ఏవైనా కూడా అంటే కొంచెం స్పెషల్గా అనిపించినవి ఏవైనా కూడా రెండేసి తీసుకొచ్చింది. అంటే నా కోసం ఒకటి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కనీసం ఒకటి. ఇవైతే రెండు తీసుకొచ్చింది. నేను తీసుకురమ్మని చెప్పాను, ఏదో చిన్న సైజ్ తెమ్మన్నాను, పెద్ద తీసుకొచ్చింది. కానీ పర్వాలేదు, 100 రూపీస్ కింద పెద్దవి అంటే బాగుంది. ఇంకొకటి ఏంటంటే, కలకత్తా అనగానే అందరూ కాళికాదేవి ఉంటారు, అంటే భయంకరంగా అలాగుంటారు అనుకుంటారు. కానీ ఆవిడైతే అలా ఉండరంట. ఇప్పుడు ఇక్కడ ఎలాగున్నారో అలాగే ఉంటారంట. చిన్నగా విగ్రహం లాగా ఉండి హెడ్ అలాగా ఉంటదంట అంతే. అంటే నుంచోని కాళికాదేవి అలాగేం అనిపించదంట.
బాగుంది. కలకత్తా మొత్తం తిరిగారు అంట వాళ్ళు కూడా. ఆ రోజు మొత్తం అక్కడ లోకల్లో బస్సులు ఎక్కి మొత్తం తిరిగారు. ఇవి నెక్స్ట్ వచ్చి ఇది బుద్ధుడు ప్లేస్ ఉంటది కదా, బుద్ధ దయ అంట. దయా దగ్గరికి వెళ్ళారు. దయ అనేది కూడా తగిలితే అక్కడ కూడా వెళ్ళారు. అక్కడి నుంచి తీసుకొచ్చారు బుద్ధుడిది. ఇది కూడా చాలా తక్కువ కాస్ట్. ఇవి కూడా రెండు తీసుకొచ్చింది. ఇందులో కూడా గోల్డ్ వైట్ ఉందంట. మా మమ్మీ అయితే వైట్ తీసుకొచ్చింది. చాలా బాగున్నాయి. ఇవి కూడా చాలా తక్కువ. ఇవి 50 రూపీస్ ఎంతో చెప్పారు. ఇక్కడ చిన్న ఇంత బుద్ధుడి విగ్రహమే బోల్డ్ రేట్ ఉంటది. కానీ అక్కడ అది అన్ని వాళ్ళు చెప్పడం అయితే చెప్తారు, కానీ మనం ఏంటంటే మంచిగా ఆలోచించి మనం మంచిగా బేరం అయితే ఆడాలి. ఇది వచ్చి అయోధ్య, అయోధ్య గుడి ఎలాగుంటుందో అది. ఇదేంటో చూడండి, ఇలాగైతే అక్కడ అమ్ముతున్నారంట. ఇదంతా వుడ్ చెక్కతో చేసి అమ్ముతున్నారు. అయోధ్య మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుందంట. జన్మ ధన్యమైపోయిందని అయితే చెప్తున్నారు. చాలా నీట్గా రాముల వారు అసలు రష్ అన్నది లేదంట. ఇంకొకటి ఏంటంటే అంత ఫ్రీ టికెట్ అంట. మనకు టికెట్ అయితే మనం అయితే డబ్బులు పెట్టి అయితే కొనవసరం లేదు. మొత్తం ఎవరికైనా కూడా ఫ్రీ, ఎవరు వెళ్ళినా కూడా ఫ్రీ అంట. ఇక్కడ అక్కడైతే ఇలాంటివి అమ్ముతున్నారు అంటే ఇవి కూడా రెండు తీసుకొని వచ్చింది. వాళ్ళకొకటి మాకొకటి అన్నట్టు. బాగున్నాయి, చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఏంటంటే అక్కడికి వెళ్ళి వచ్చాం కదా, అదొక సింబల్ మాట, అయోధ్య గుడి ఇది అనేసి. ఇంకా చాలా కన్స్ట్రక్షన్ జరుగుతుందంట. ఇది వచ్చి రాముల వారు. అయోధ్యలో ఎలాగైతే ఉంటారో రాముల వారు, ఏ కలర్ లోని ఎలాగైతే నుంచొని ఉంటారో అలాగే ఇది కూడా అమ్ముతున్నారు అక్కడ. ఇంకా తీసుకొని వచ్చిందన్నమాట. మళ్ళీ మళ్ళీ వెళ్ళలేరు కదా, మనం వెళ్ళిందైనా తీసుకోవాలి అనేసి ఇంకా తీసుకొచ్చారు. ఇవి వచ్చి కాశీ నుంచి తీసుకొచ్చింది, గంగాజలం పంచడానికి అన్నట్టు తీసుకొని వచ్చింది. ఇవి అన్ని కూడా చాలా తక్కువ కాస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇదిగోండి, ఈ దండలు కొన్నది. ఇది వచ్చి ఎంత చెప్పండి, 20 రూపీస్ అంట ఇది, అంతే. ఇక్కడ నేను రీసెంట్ గా కొన్నాను ఈ సైజ్ దండే 40 రూపీస్ కొన్నాను. ఈ సైజ్ దండ కొన్నాను 40 రూపీస్. మా ఇంట్లోని కృష్ణుడు విగ్రహానికి వేసాను 40 రూపీస్. ఇది వచ్చి 10 రూపీస్ అంట. ఇది వచ్చి 20 రూపీస్.
అసలు ఎంత తక్కువ అంటే వాళ్ళు చెప్పడమే ఒక ఈ చిన్న సైజ్ వచ్చి 100కి 4 అని చెప్పారంట. కానీ మమ్మీ అంటే 25 రూపీస్ పడింది. 25 రూపీస్ లెక్క చెప్పారు వాళ్ళు, కానీ 10 రూపీస్ కడింది ఇచ్చేసారు. అది తెలియలేని వాళ్ళు ఉంటే 25 పెట్టి కొనేస్తారు, లేదంటే 20 రూపీస్ 5 రూపీస్ తగ్గిస్తారు. ఏదో ఇస్తాడు ఇవ్వడా అన్నట్టు అడిగింది, కానీ వాడు ఇచ్చాడు. బాగుంది, చాలా బాగుంది. బోల్డ్ తెచ్చింది. ఇలాంటివి ఉంటాయి కదా ఇంట్లోని, సాయిబాబా విగ్రహం, కృష్ణుడివి, అలాంటి ఇట్లకి వేసుకోవడానికి బాగుంటుంది. ఎక్కువ ఎందుకు తెచ్చిందంటే వేస్తాం పోతే మళ్ళీ వేసుకోవడానికి, మనకు తక్కువ రేటు వస్తున్నాయి కదా అన్నట్టు. ఇవి వచ్చి గాజులు, ఇవన్నీ గాజులే. ఎక్కువ ఏం మోసుకొచ్చిందంటే వెళ్ళి గాజులు మాత్రం చాలా ఎక్కువ తీసుకొచ్చింది. ఇవన్నీ ఇదిగోండి, మా పాపకి, నాకు, ఇంకా ఇక్కడ మా రిలేటివ్స్ ఉంటారు కదా వాళ్ళకి పంచడానికి. గాజులు కూడా చాలా తక్కువ అంట, బోల్డ్ గాజులు, మనకి ఏం ఎంచుకోవాలో కూడా తెలియదు, కన్ఫ్యూజ్ అయిపోతామంట. అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా గాజులే. అక్కడికి వెళ్ళి ఇంకొకటి ఏంటంటే ఇగో నేను వేసుకునేవి కూడా ఇవి కూడా మా మమ్మీ తీసుకొచ్చింది. ఇవి భువనేశ్వర్లో తీసుకుంది, కానీ చాలా బాగుంటాయి. ఈ సౌండ్ మనకి చాలా మంచి సౌండ్ వస్తాయి అన్నమాట. ఒరిజినల్ గ్లాస్ ఆ టైప్ సౌండ్ వస్తాయి, చాలా బాగుంటాయి, మనకి ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. ఇవన్నీ తీసుకొని వచ్చింది. ఇవి మా తమ్ముడు, ఇవి వచ్చేసి కాశీలో తీసుకున్నారు కడాలు. చాలా బాగున్నాయి సిల్వర్. ఇక్కడ రుద్రాక్ష కాదు కానీ రుద్రాక్షలు ఉన్నాయి ఇటు ఇటును, రుద్రాక్షల సింబల్ ఉండి చాలా బాగుంది. కన్నుది కూడా తీసుకుని వచ్చారు అనమాట, ఎందుకంటే దిష్టి తగలకుండా అనేసి. చాలా బాగున్నాయి. ఇవి వచ్చి కాశీలో తీసుకొచ్చారు. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్. మగవాళ్ళకి ఇవే కదా తీసుకొస్తారు, ఆడవాళ్ళకంటే గాజులు అవి ఇవి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇవన్నీ తీసుకొని వచ్చారు పంచడానికి. ఇవన్నీ పంచడానికి తీసుకొచ్చారు. ఏంటంటే తాళ్ళు కాకుండా ఇలా బ్రాస్లెట్ టైప్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా రుద్రాక్షలు ఉండి మధ్యలో ఓం సింబల్ ఉండి, దగ్గర ఓం సింబల్ ఉండి ఉన్నాయి, రుద్రాక్షలు ఉన్నాయి. ఏంటంటే ఇవి కూడా చాలా బాగుంటాయి. తాళ్ళు కాకుండా ఇలాంటి చేతికేసుకుంటే బాగుంటాయి. ఈ కాశీ వెళ్ళారు కాబట్టి మళ్ళీ మళ్ళీ వెళ్ళగలమా లేదా అన్నది అసలు మనకైతే తెలియదు కాబట్టి వెళ్ళిన సారే మొత్తం అన్ని క్లారిటీగా చూసి అన్ని తిరిగి వెళ్ళిన ప్రతి చోటకి కూడా ఏదో ఒకటి తీసుకుని అయితే వచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఒరిజినల్వి తీసుకొచ్చారు కాశీలోని. చెప్పండి, ఒరిజినల్వి తీసుకొని వచ్చారు. అవి ఒరిజినల్ కూడా ప్రతి చోట దొరకదంట. అమ్మడానికి అయితే రుద్రాక్షలు రోడ్డు మీద కూడా అమ్మేస్తారంటే, కానీ అవైతే ఒరిజినల్ కాదంట. ఒరిజినల్ కోసం తిరిగారు, చాలా సార్లు తిరిగారు. ఇంకొకటి ఏంటంటే కాశీలో 3 రోజులు ఉన్నారు. 2 రోజులు ఫుల్గా గుళ్ళు ఇవి అవి గంగా హారతి మొత్తం అన్ని తిరిగేశారు. లాస్ట్ డే తిరిగే షాపింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. చాలా టైర్డ్ అయిపోయారు అనమాట. ఇవి వచ్చి ఒరిజినల్ రుద్రాక్ష షాప్లో తీసుకుంది. చాలా కాస్ట్ అంట. కాస్ట్ అయితే నేను చెప్పట్లేదు.
ఇవి రెండు తీసుకొచ్చారు. ఒకటి వచ్చి మా హస్బెండ్కి, ఇంకోటి వచ్చి మా తమ్ముడికి మెల్లో వేసుకోవడానికి అనేసి తీసుకొచ్చారు. ఇది ఒరిజినల్, ఇది కూడా ఒరిజినల్ రుద్రాక్షల దండ. ఇది వచ్చి మా తమ్ముడికి. వాడు కావాలి అంటే ఇంకొకటి ఏంటంటే ఫోన్లో చూసి పిక్ తీసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు తిరిగి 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 తీసుకొచ్చారు అన్నమాట. ఇది కూడా చాలా కాస్ట్.
చాలా సరిపోయింది.
ఇది రావట్లేదు ప్యాకింగ్, చూపించాను కదా, ప్యాకింగ్లో కనబడదు కదా. శివలింగం, ఇది వచ్చి పట్టిక శివలింగం, ఇది కూడా తీసుకొని వచ్చారు. కాశీ అన్నపూర్ణాదేవి. ఈ ఫోటో వచ్చి 10 రూపీస్ అంట అంతే. అక్కడ మనకి ఫ్రీగా భోజనం అది కూడా పెడతారు. ఎవరైనా అమౌంట్ అది ఇవ్వాలి అనుకున్న వాళ్ళు, రాయిపించాలి అనుకున్న వాళ్ళు కూడా రాయిపించవచ్చు అంట. మంచిగా మనకి వెళ్తే. కానీ అసలు ఏది కూడా ఖాళీ ఉండదు, ఏ గుడి కూడా ఖాళీ ఉండదంట. కానీ మనం వెళ్తే ఫ్రీగానే మనకు భోజనం పెడతారు. మనకి తోచినంత మనం అక్కడ రాయిపించుకోవచ్చు కూడా. మా మమ్మీ వాళ్ళు రాయిపించారు. ఇవి కూడా రెండు తీసుకొచ్చారు, మా మమ్మీ కూడా నాకు ఒకటి అనేసి. మా పిల్లలకి ట్రైన్లు, కార్లు అవి ఇవన్నీ తెచ్చినా కూడా వాళ్ళకి తేకపోతే వాళ్ళు ఊరుకోరు కదా, బయట నుంచి మొహం మార్చేస్తారు. అది ఇవి వచ్చి కాశీలో తీసుకున్నారు షర్ట్లు చూడండి. మొన్న ఇది వచ్చి మా బాబుకి ఒకటి, మా తమ్ముడికి ఒకటి, మా హస్బెండ్కి ఒకటి. ఏవైనా కూడా న్యాయబద్ధంగా అందరికీ సమానంగా తెచ్చారు. మళ్ళీ అల్లుడికి కూడా తీసుకొచ్చారు, మళ్ళీ బాగోదనేసి. ఇవి కాశీ వెళ్ళి అదే అన్నపూర్ణ దేవి గుడికి వెళ్ళారు కదా, అక్కడ నుంచి తీసుకొచ్చారన్నమాట. అక్కడ ఎంతో కొంత విరాళం రాసిన వాళ్ళకి ఇస్తున్నారంట. బియ్యం కొంచెం బియ్యం ఇచ్చారు మూట కట్టేసి, ఇది బ్లౌజ్ పీస్. సో ఇంకంతే, ప్రసాదాలు అవి అన్నీ తీసుకొని వచ్చారు పంచడానికి. ఇప్పుడు ఇవన్నీ ప్యాకింగ్ చేయాలన్నమాట. మావి ఎవరికెవరు సెపరేట్ చేసేసి అన్ని ప్యాకింగ్ అయితే చేసేయాలి. సో ఇంకా ఇది వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.